Hi, good morning Harish, welcome to B news. రంగంలోకి బీఆర్ఎస్ దళపతి కేసీఆర్. బీఆర్ఎస్ పార్టీ 40 మంది లీడర్స్ను ఎన్నిక చేయడం జరిగింది. దీంట్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ముఖ్య నేత కేసీఆర్ బహిరంగ సభ లేదా ర్యాలీకి ప్రారంభిస్తాడు. కేసీఆర్ ఫామ్ హౌస్ నేటి రంగంలోకి దిగడానికి ప్రారంభమైంది. కేసీఆర్ దీంతో బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళడానికి రంగం సిద్ధమైనట్లే. ఎందుకంటే కేసీఆర్ దాదాపు ఎంపీ ఎలక్షన్లైనా నుంచి ఇప్పటికీ కేసీఆర్ ఏ పబ్లిక్ మీటింగ్లో కానీ విలేకరుల సమావేశం కానీ ఎప్పుడు కేసీఆర్ రాలేదు. దీంతో కేసీఆర్ రంగంలోకి దిగే సమయం ఆరంభమైనట్లే. దీంతోపాటు కాంగ్రెస్ చేసిన అరాచకాలు, కాంగ్రెస్ ప్రజలే ఇచ్చిన 420 హామీలను అడగడానికి కేసీఆర్ జూబ్లీహిల్స్ ఎన్నికల బహిరంగ సభలో లేదా రోడ్ షోలో కేసీఆర్ రంగంలోకి దిగడం జరుగుతుంది. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అవలిగాని హామీలు ఎన్నో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రజలను నమ్మించి మోసం చేయడం జరిగింది. దీంతో ప్రజలను నమ్మించి మోసం చేయడం జరిగింది. దీంతో ప్రజల కొరకు ఎన్నో పథకాలు చేస్తామని, రైతులకు రుణమాఫీ, దళితులకు దళిత బంధు, కేసీఆర్ ఉన్నప్పుడు 2000 ఇచ్చాడు, మేము 4000 ఇస్తామని ఎన్నో హామీలు చెప్పడం జరిగింది. కానీ అవన్నీ అలదిగాని హామీలు అయినాయి. దీనిపై కేసీఆర్ భారీ బహిరంగ సభ లేదా ర్యాలీలో కాంగ్రెస్ను ఈడ్చి పారేయడానికి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేకనే కింద మీద అవుతుంది. అలా మంత్రులు మొన్న రీసెంట్లీ జరిగింది కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మధ్యలో కొండా సురేఖ వాళ్ళ కూతురు చెప్పింది. దీని మధ్యలో సీఎం వీళ్ళంతా ఉన్నారని, వీళ్ళపై ఎలాంటి లేదని, ఇక్కడ బీసీలను తొక్కేస్తున్నారని, రేవంత్ రెడ్డి తొక్కేస్తున్నాడని కొండా సురేఖ, సుస్మిత పటేల్ చెప్పడం జరిగింది. వాళ్ళ వాళ్ళ మధ్యనే తడాకాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ మధ్యనే ఇబ్బందులు జరుగుతున్నాయి. రాజకీయం అనేది తెలంగాణలో రణరంగంగా మారుతుంది. జూబ్లీ హిల్స్ గన్నులో కేసీఆర్ భారీ బహిరంగ సభ లేదా ఏదో ఒక ర్యాలీలో పాల్గొంటాడు. దీనిపై కాంగ్రెస్ చేసిన హామీలపై అడిగే అవకాశం ఉంటుంది. Please subscribe.